విశాఖ పెందుర్తిలో వైజాగ్ స్పోర్ట్స్ మేనేజ్మెంట్ చైర్మన్ వి మహేష్ స్థానిక ఓ జోన్ స్పోర్ట్స్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశాఖ జిల్లాలో స్పోర్ట్స్ వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో అన్ని గేమ్స్ లో నైపుణ్యం కలిగిన కోచ్లు, సర్టిఫికెట్ ఉన్న కోచ్లను ఎంపిక చేసి వారి ద్వారా శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. డొట్ మిగతా స్పోర్ట్స్ క్లబ్ల కంటే తక్కువ ఫీజు ఉంటుందన్నారు. డొట్ మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ తో టైఅప్ చేయడం జరిగిందని పేర్కొన్నారు. స్పోర్ట్స్ అంటే ఆసక్తి కలిగిన ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఉన్నతమైన స్థానాలకి ఎదగాలని ఆకాంక్షించారు.
ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ క్రూ వచ్చేసి డెవలప్ అవుతున్నారు. ఆ డెవలప్ నేను విఎస్ఎం గ్రూప్స్ చైర్మన్ని, మేనేజింగ్ డైరెక్టర్. సో బేసిక్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, we want to address few of the things అండి in coming up year, and sports ఎలాగా డెవలప్ అవుతుందో మన ఆంధ్రప్రదేశ్లో, స్పెషల్లీ విశాఖపట్నంలో. సో విఎస్ఎం అంటే వైజాగ్ స్పోర్ట్స్ మేనేజ్మెంట్. ఇది ఎస్టాబ్లిష్ అయ్యి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. సో బేసిక్గా మా ఐడియాలజీ ఏంటంటే, to promote sports, not only football, అన్ని స్పోర్ట్స్ని ప్రమోట్ చేద్దాం అనేసి మేము ఒక అంబిషన్తో మేము కంపెనీని స్థాపించాం. అండ్ దాని తర్వాత రీసెంట్గా మేము ప్రీ రీసెంట్గా మేము అందరితో టైఅప్ అయ్యాం. మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్తో టైఅప్ అయ్యాం, ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్తో టైఅప్ అయ్యాం, అండ్ అదర్ స్పోర్ట్స్ కూడా ఉంది. సో మా ప్రొడక్ట్స్ వచ్చేసి సర్వీస్ బేస్ అండి కంప్లీట్గా. సో మా మోటో వచ్చేసి కంప్లీట్గా providing an elite football, elite coaching in all sports with elite facility అంట. నార్మల్గా ఇప్పుడు బయట కంపేర్ చేసుకుంటే చాలా అకాడమీస్ ఏం చేస్తారంటే, వాళ్ళ గ్రౌండ్స్ వేరే గ్రౌండ్స్ తీసుకొని ఎవరో కోచెస్ వచ్చి పిల్లలకి బేసిక్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉండేది ఇప్పటి వరకు. బట్ మా మోటో వచ్చి కంప్లీట్గా మేము లైసెన్స్డ్ కోచెస్ని మేము హైర్ చేసుకొని వాళ్ళతో పిల్లలకి కోచింగ్ ఏర్పాటు చేస్తాం. ఆ కోచింగ్ ఏర్పాటు చేసే ప్లేస్ కూడా మా అండర్లోనే ఉంటుంది అన్నమాట. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి, ఆ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ని డెవలప్ చేసి మేము ప్రొవైడ్ చేస్తాం. బేసిక్లీ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ బయటికి వెళ్తే there are so many clubs అండి, చాలా అకాడమీస్ ఉంటాయి. రిలయన్స్ ఫౌండేషన్ ఉంది, ఆ, అంబానీ గారిది. అలాగే జే జేబిఎల్ స్పోర్ట్స్ అనేది ఉంది. ఇంకా చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి ఇలా ప్రొవైడ్ చేస్తాయి. బట్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాకా ఏ కంపెనీ రాలేదు. So we're proud to say that we're the first company and we have completed almost one year on this. And రీసెంట్గా మేము టైఅప్ అయ్యాం ఏపీ టూరిజంతో, and we're like very glad to announce that ఒక స్పోర్ట్స్ విలేజ్ రాబోతుంది విశాఖపట్నంలో, that will be the V S M Sports Excellence అని, where we will be providing multi sports అరి.